Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుకు తెలుగుదేశం పార్టీ నుండి ఆహ్వానం అందినట్లు విశ్వసనీయ సమాచారం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధాతో ఫోన్లో మంతనాలు సాగించినట్లు తెలియవచ్చింది. తెలుగుదేశం పార్టీతో సిద్ధా రాఘవరావుకు రెండు దశాబ్దాల అనుబంధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. టీడీపీ పాలనలో అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఐదేళ్ల పాటు రాష్ట్ర మంత్రిగా, పార్టీ జాతీయ కోశాధికారిగా ఆయన కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. అనంతరం జరిగిన పరిణామాల్లో టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. గిద్దలూరు లేదా అద్దంకి నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో దిగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేసిన సూచనను సిద్ధా సున్నితంగా తిరస్కరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా Darsi అసెంబ్లీ సీటు జనసేనకు కేటాయిస్తారని నిన్న మొన్నటి వరకు జోరుగా ప్రచారం సాగింది. జనసేనకు కేటాయించిన పక్షంలో గెలుపు అవకాశాలకు గండిపడుతుందని టీడీపీ శ్రేణులు గగ్గోలు పెట్టాయి. క్షేత్రస్థాయి పరిస్థితులను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాయి. దీంతో పునరాలోచనలో పడిన తెలుగుదేశం పార్టీ తాజాగా తన నిర్ణయాన్ని మార్చుకొని అధికార పార్టీ అభ్యర్థిని ధీటుగా ఎదుర్కొనేందుకు ఆర్థికంగా బలమైన అభ్యర్థి కోసం వేట మొదలెట్టినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయిలో ఆర్యవైశ్యుల్లో గుర్తింపు కలిగిన మాజీ మంత్రి సిద్ధా వైపు మొగ్గు చూపినట్లు తెలియవచ్చింది. మాజీ సీఎం చంద్రబాబు స్వయంగా సిద్ధా రాఘవరావుతో మంతనాలు సాగించారని సమాచారం. అయితే తెలుగుదేశం పార్టీ ఆహ్వానాన్ని సిద్ధా మన్నిస్తారా లేక తిరస్కరిస్తారన్నది తెలియాలంటే ఒకటి రెండు రోజులు వేచి చూడక తప్పదు.
Like, share, subscribe, and get notification.